ఇరవై ఐదు పార్లమెంట్లలో ఇరవై ఐదు భారీ బహిరంగ సభలు జరపాలని జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు రా కదిలిరా అనేటువంటి బహిరంగ సభ రేపు ఇరవై తేదీన మన మండపేటలో జరిగేటువంటి ఈ యొక్క భారీ బహిరంగ సభకు పెద్ద ఎత్తున లక్ష మందికి పైబడి ఈ యొక్క సభా కార్యక్రమంలో పాల్గొంటున్నారని చెప్పి తెలియజేసుకుంటూ ఉన్నాం ముందుగా ఏదైతే ఈ యొక్క మండపేటలో జరిగేటువంటి ఈ యొక్క మహాసభ బహిరంగ సభ ఏదైతే ఉందో ఇది ఒక ఎన్నికల శంకారావంగా ఎందుకంటే ప్రజలు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు పర్టికులర్గా ఏదైతే ఈ యొక్క గోదావరి జిల్లాలో ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి యొక్క నాలుగున్నర సంవత్సరాల పాలనలో మోసపోయి దగాపోయేటటువంటి రైతాంగం ఎందుకంటే ఈవేళ ఎవరైతే వరి రైతులు ఎవరైతే ఉన్నారో పండించినటువంటి పంట కూడా అమ్ముకోలేనిటువంటి దయానీయమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి రైతులు రేపు చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు ఎవరైతే ఈవేళ యువత ప్రతి జనవరి జాబ్ క్యాలెండర్ అన్నాడు డిఎస్ఏ అన్నాడు ఐదు జనవరిలో అయినా సరే యువత ఏ రకంగా అయితే ఈ జగన్మోహన్ రెడ్డి చేతిలో మోసపోయారో ఆ యువత ఎదురు చూస్తూ ఉన్నారు ఈ రా కదిరా బహిరంగ సభకు అదేవిధంగా ఈవేళ ఎవరైతే మహిళలు ఎందుకంటే ఈవేళ పప్పులు ఉప్పులు నిత్యావసరాలు డీజిల్ పెట్రోలు గ్యాస్ కరెంటు ఆర్టీసీ ఇలా బాధుడే బాధుడుతో ఈవేళ ఏదైతే తమ కుటుంబమే ఆర్థికంగా అయిపోయిందో ఈవేళ మహిళలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు రా కదిలి రా సభకు అంతేకాదు పర్టికులర్గా ఈవేళ ఎవరైతే బలహీన వర్గాలు ఏదైతే ఇరవై ఆరు వేలు కేసులు ఏదైతే బీసీల మీద ఈ జగన్మోహన్ రెడ్డి ఏదైతే మరి కేసులు బనాయించాడో ఏదైతే బీసీ ఆదరణ రద్దు చేశాడో ఏదైతే బీసీ సప్లాను ఆ రోజు పాదయాత్రలో డెబ్బై ఐదు వేలు కోట్లు ఐదు సంవత్సరాలు ఇస్తానని ఏదైతే మోసం దగా చేశాడో ఈవేళ బీసీలు కూడా ఈవేళ రా కదలి రా సభ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు అందులో కూడా పర్టికులర్గా ఇవేళ దళితులు ఏదైతే ఈ యొక్క నాలుగున్నర సంవత్సరాల పాలనలో నూట యాభై ఒక్క సీట్లు యాభై శాతం ఓట్లు ఇచ్చినటువంటి దళితులనే ఈ వేళ జగన్మోహన్ రెడ్డి మోసం దగ ఇరవై ఏడు సంక్షేమ పథకాలు ఏవైతే ఇవైనా దళిత సంక్షేమ పథకాలు రద్దు చేయడమే కాకుండా ఏదైతే సాక్షాత్తు మరి చెప్తూ ఉన్నాడు రేపు ఏదో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ఇరవై ఐదు అడుగుల మరి విగ్రహాన్ని మరి ప్రారంభిస్తున్నామని కానీ అదే అంబేద్కర్ గారి పేరు తొలగించి జగన్మోహన్ రెడ్డి తన పేరు పెట్టుకున్నాడు అంబేద్కర్ విదేశీ విద్య అనేటువంటి సంక్షేమ పథకానికి అంబేద్కర్ గారి కాలి గోటికి సరిపోయినటువంటి జగన్మోహన్ రెడ్డి అంబేద్కర్ గారి పేరు తొలగించి జగన్ తన పేరు పెట్టుకున్నాడు అని అంటే ఈవేళ ప్రపంచ మేధావి మన భారత జాతి ముద్దుబిడ్డ అంబేద్కర్ గారికి ఇస్తున్నటువంటి గౌరవం జగన్ ఏపాటికి ఇస్తున్నాడో మనందరికీ అర్థమవుతున్నటువంటి పరిస్థితి అంతకుమించి ఎవరైతే ఆ రోజు కోడికత్తి డ్రామా ఆడి ఆ రోజు ఓట్లు సానుభూతి పొంది ఈవేళ మరి అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి సాక్షాత్ ఈవేళ కోడికత్తి ఎవరైతే ఆ స్త్రీని ఎవరైతే ఉన్నారో అక్కడ జైల్లో ఆయన నిరాహార దీక్ష చేస్తూ ఉన్నారు వాళ్ళ అమ్మ నిరాహార దీక్ష చేస్తూ ఉన్నారు అదేవిధంగా వాళ్ళ బ్రదరు మరి అమర్ దీక్ష చేస్తూ ఉన్నారు పట్టడి మంచినీళ్లు కూడా ముట్టుకోకుండా ఐదు సంవత్సరాల నుంచి కోడికత్తి స్త్రీని ఉపయోగించిన అధికారంలోకి వచ్చి ఈవేళ ఆ స్త్రీన్నే బయటికి రాకుండా జగన్ అడ్డుపడుతూ ఉన్నాడు అంటే ఈవేళ దళితుల మీద ఎటువంటి కక్ష పూనుతూ ఉన్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి అనేది ఈవేళ అది ఒక ఉదాహరణ అంతకుమించి ఏదైతే ఈ యొక్క తూర్పు గోదావరి జిల్లా మరి ఏదైతే మరి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ సాక్షాత్తు ఒక దళిత బిడ్డ డ్రైవర్ని సుబ్రహ్మణ్యంని హత్యం చేయడమే కాకుండా ఆ బాడీని కూడా డోర్ డెలివరీ చేసినటువంటి ఆ వైసీపీ ఎమ్మెల్సీ మీద ఏదైతే జగన్మోహన్ రెడ్డి చట్టాపట్టాలేసుకుని తిరగడం కానీ అతనికి సన్మానాలు కానీ సత్కారాలు కానీ బస్సులో కూర్చోబెట్టుకుని మరి మాట్లాడుకోవడం కానీ ఇవన్నీ కూడా దళితులు కూడా గమనిస్తూ ఉన్నారు కేవలం ఏదో ఓట్ల రూపంలో ఆ రోజు ఎక్కడ మభ్యపెట్టాడో అదేవిధంగా ఈ వేళ ఓట్ల కోసమే అమరావతిలో చంద్రబాబు నాయుడు గారు ఏదైతే నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహం వనాన్ని నిర్వీర్యం చేసి కేవలం మబ్బి పెట్టడం కోసమే అంబేద్కర్ విగ్రహం రేపు ప్రారంభమంటూ ఉన్నాడు కానీ ఈ ఐదు సంవత్సరాల్లో అడుగు కూడా దళితుల గొంతు కోసింది దగా చేసింది మోసం చేసింది జగన్మోహన్ రెడ్డి అని చేత ఇట్లా అన్ని వర్గాల ప్రజలు కూడా మరి ఏదైతే ఇక రా కదిలిరా మహాసభలో పాల్గొవాలి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్ పని అయిపోయింది అనేటువంటి మాటను గోదావరి జిల్లాల నుంచే రాష్ట్రానికి వినిపించాలి గోదావరి జిల్లాల్లో మార్పు వస్తే అది రాష్ట్రంలో మార్పు వస్తుంది ఖచ్చితంగా గోదావరి జిల్లాలో ముప్పై నాలుగుకి ముప్పై నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాలు తెలుగుదేశం జనసేన గెలుచుకుంటాయనేటువంటి సంకేతం ఇచ్చేటువంటి విధంగా ఇరవయో తారీఖున మండపేటలో జరిగేటువంటి ఈ రా బహిరంగ సభ జరుగుతుందని చెప్పి తెలియజేస్తూ